హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ బ్లాగ్. మా బాబు బర్త్డే ఉందని టూ టైప్స్ ఆఫ్ చాక్లెట్ల మీద మా బాబు ఫోటో వచ్చే విధంగా Print వేయించాము. దాని యొక్క రివ్యూ ఏంటో నేను ఈ వీడియోలో తెలియజేయాలి అనుకుంటున్నాను. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా Print చేశారు. నేను ఇది ఎల్పి డిజైన్స్ వారి దగ్గర చేయించాను. వాళ్ళు చాలా రీజనబుల్ ప్రైస్కి అన్నీ చేస్తారు. మనకి టీ షర్ట్స్ మీద Print వేయించాలన్నా, గ్లాసెస్ మీదైనా, బాటిల్స్ మీదైనా, కీ చైన్స్ మీదైనా Print వేయించాలనుకుంటే వేయించుకోవచ్చు. నెక్స్ట్ థ్రెడ్ ఆర్ట్ కూడా చాలా బాగా చేస్తారండి. వీళ్ళ దగ్గర రీజనబుల్ ప్రైస్కే అన్నీ మనకి చేసి పెడతారు. మీలో ఎవరికైనా మీ ఇంట్లో వాళ్ళు బర్త్డేస్ కానీ ఏ ఫంక్షన్స్కైనా ఈ విధంగా ఫొటోస్ని Print వేయించాలి అనుకుంటే నా కామెంట్స్ బాక్స్లో కామెంట్ చేయండి, వారి యొక్క డీటెయిల్స్ మీకు ఇస్తాను. చాక్లెట్స్ అయితే చాలా బాగున్నాయండి, చాలా బాగా Print చేసి పంపించారు మాకు. మా బాబు బర్త్డే ఎలా కండక్ట్ చేసాము, ఎలా సెలబ్రేషన్ చేసుకున్నాము అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, ఖచ్చితంగా చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you so much to all.